రామాయణంలోని కొన్ని ఆదర్శ పాత్రలు. రామచంద్రుని మాతృభక్తి. శ్రీరాముని మాతృభక్తి గొప్ప ఆదర్శములతో కూడినది. దానిని ఉన్నది ఉన్నట్లు వర్ణించుట అసంభవము కనుక ఇచ్చట అది సంక్షిప్తముగానే చెప్పబడుచున్నది. తల్లి కైకేయి రామచంద్రుని ఎడల దైవికముగా మిగులు కఠినముగా ప్రవర్తించిన మాట నిజమే. అయినను ఆయనకు ఆమె ఎడల గౌరవ మర్యాదలో భక్తి ఏమాత్రమూ తగ్గలేదు, పరిపూర్ణముగానే ఉంటివి. కౌసల్య యొక్క భవనం నుండి తిరిగి వచ్చినప్పుడు లక్ష్మణస్వామి మిగులు ఆవేశపూరితుడయ్యను, మిక్కిలి కోపోద్రిక్తుడయ్యను. అప్పుడు సోదరుడు లక్ష్మణునితో రఘురాముడు ఈ విధముగా పలికెను: లక్ష్మణ, నాకు రాజ్యాభిషేకము జరుగునని తల్లి కైకేయి తన మనసులో మిగులు బాధపడుచున్నది. ఆ పరితాపమును తొలగించుచు నీవు ఆమెకు ఏ విధముకు సందేహమును విచారమును కలగకుండానట్లు చేయము. సందేహము కలుగుట వలన ఆమె మనస్సునకు మిగులు బాధ ఏర్పడును. అట్టి బాధను నేను ఒక క్షణమైనను సహింపజాలను. నేను తెలిసి గాని తెలియక గాని ఎప్పుడు కూడా తల్లులకును తండ్రికిని రవ్వంత కూడా అప్రియమును కలిగించి ఎరగను. అంతేకాకుండా శ్రీరాముడు మాతృభక్తి గురించి తెలుపుటకు ఇట్టి ఉదాహరణలు ఇంకా ఎన్నో కలవు. చిత్రకూటం నుండి భరతుడు తిరిగి అయోధ్యకు వెళ్ళినప్పుడు అతనితో రాముడు ఇట్లు పలికెను: సోదరా భరత, తల్లియగు కైకేయి నీ మేలు కోరియే నీకు రాజ్యము కావాలనని అట్లు వ్యవహరించినది. ఆ తీరును మనసునందుంచుకొనక నీవు పూజ్యురాలైన తల్లితో తగిన విధముగా వ్యవహరించుము. ఆ విధముగా నీవు చరితార్థుడవు కమ్ము అని భరతునితో శ్రీరామచంద్రుడు పలికెను. శత్రుఘ్నునితో కూడా ఆ శ్రీరామచంద్రుడు ఈ విధముగా పలికెను: తమ్ముడా శత్రుఘ్న, ఎల్లప్పుడూ తల్లియగు కైకేయి మీద కోపము తెచ్చుకొనవలదు. ఎల్లప్పుడూ ఆమెకు సేవలు చేయుచుండుము. ఈ విషయము నేను నీ మీద నమ్మకముతో నా మీదను సీత మీదను ప్రమాణం చేసి చెప్తున్నాను. వనమునందు నివసించు సమయమున లక్ష్మణుడు ఒకసారి కైకేయిని నిందించెను. అంతటా రఘురాముడు, సోదరా, తల్లియగు కైకేయిని ఏ విధముగాను నిందింపవలదు అని చెప్పెను. ఇటువంటి ఉదాహరణలు రామాయణమందు ఎన్నో ఉన్నవి. దీని వలన శ్రీరామునకు కౌసల్యందే కాక తన ఇతర తల్లిదండ్రులు గల అపారమైన భక్తి శ్రద్ధలు ప్రకటితమగుచున్నవి. రాముడు అడవులకు వెళ్ళు సమయమున దశరథ మహారాజు యొక్క ఇతర రాణులు విలపించుచు ఇట్లు పలికిరి: తండ్రి ఆదేశించకపోయినను రఘురాముడు తనకు తాను స్వయంగా అంతఃపురమునకు సంబంధించిన కార్యములను అన్నింటినీ నెరవేర్చుచు మనలను సంరక్షించుచుండును. అట్టి రాముడు ఇప్పుడు అడవులకు వెళ్ళుచున్నాడు. కన్న తలియగు కౌసల్యడల మసలుకొనిన తీరుగానే మన విషయమును కూడా శ్రీరామచంద్రుడు ప్రవర్తించుచున్నాడు. రామచంద్రుని మాతృభక్తిని గూర్చి ఇంతకు మించి చెప్పవలసింది ఏమున్నది? పితృభక్తి. రామచంద్రుడు అపూర్వమైన పితృభక్తి గలవాడు. రామాయణము చదువువారికి ఇది తెలియనిది కాదు. తండ్రి గారి ఆజ్ఞ పరిపాలించుట ఆయన పరమాధర్మము, ఆయన పరమాదర్శము. దానిని స్పష్టముగా వివరించుట అసాధ్యము. పితృవాక్య పరిపాలనకై ఆయన ఎల్లప్పుడూ ఉత్సాహపడుచుండేవాడు. అందులకు కావలసిన సాహసము ఆయనలో మెండు. అది ఆయన తిరుగులేని నియమము. తల్లియగు కైకేయితో సంభాషించినప్పుడు శ్రీరాముడు ఈ విధముగా పలికెను: మహారాజు ఆదేశించినచో నేను అగ్నిలోనైనను దూకగలను. ఆ మహాత్ముడు నాకు గురువు, పాలకుడు, హితుడు, సకలమును నా తండ్రియే. భయంకరమైన విషమును కూడా త్రాగెదను, అగాధమైన సముద్రమునందు కూడా దూకెదను. తండ్రి గారిని సేవించుట, వారి ఆజ్ఞ పరిపాలించుట దానికంటే ప్రపంచమునందు మానవులకు శ్రేష్టమైనది వేరొక ధర్మము లేదు. ఇటువంటివి రామాయణం నందు ఎన్నో ఉదాహరణలు లభించును. తన తల్లియగు కౌశల్యదేవితో కూడా ఆయన ఈ విధముగా పలికెను. నాస్తి శక్తి పితుర్వాక్యం సమతిక్రమితుం మమ ప్రసాదయే త్వాం శిరస గంతుమిచ్ఛామ్యహం వనం. అమ్మా, తండ్రి వనములను నేను అతిక్రమింపజాలను. నేను నీకు ప్రణమిల్లుచున్నాను. వనములకు వెళ్ళుట సిద్ధముగా ఉన్నాను. దయచేసి నా వన ప్రయాణమును అంగీకరింపుము. ఇంతేకాక లక్ష్మణునితో, భరతునితో, ఋషులతో, మునులతో సంభాషించు సమయమును కూడా రామునకు తండ్రి ఎడల నుండి అపారమైన భక్తి శ్రద్ధలు వెల్లడేగును. ఆయన పితృభక్తి మిక్కిలి అపూర్వమైనది. రామచంద్రుడు ఎల్లప్పుడూ తన తండ్రి సేవ యందే నిమగ్నుడై ఉండేవాడు. ఆయన బాల్యమును గూర్చి ఇంచుక పరిశీలించినచో ఈ విషయములు విశదమగును.